శుభవాస్తు ప్రేక్షకులారా, మనం ఈరోజు గుంటూరులో ఉన్నాము. గుంటూరులో 6 నెలల క్రితం ఇక్కడ ఒక ప్లాన్ వేసి ఇచ్చినాను. ఆ ప్లాన్ను మీకు video రూపకంగా తెలియపరిచాను. అంగవైకలులకి ఈ ప్లాన్ ఇస్తా ఉన్నాను, కళ్ళు లేని వారిద్దరికీ అని. అన్నదమ్ములు వీళ్ళిద్దరికీ కళ్ళు లేవు. అయినా వాళ్ళు నన్ను నమ్మి ఇంత దూరం పిలిపించి నేను ఇచ్చిన ప్లాన్ ప్రకారం 100% ఫాలో అయ్యారు. చూడండి, 6 నెలల లోపలే 2 అంతస్తుల బిల్డింగు ప్లాస్టింగ్తో సహా పూర్తయింది. దగ్గరలోనే గృహప్రవేశం చేసుకోబోతున్నారు. ఆ రోజు ప్లాన్ ఏమి ఇచ్చానో, ఇల్లు కూడా లోపల గ్రౌండ్ ఫ్లోర్ మీకు చూపిస్తాను. అంతకుముందు ఇంటి యజమానుడు కొడుకు ప్రేమ్ సాగర్ గారు 2 మాటలు మాట్లాడవలసిందిగా, ఇల్లు ప్రారంభించినప్పటి నుంచి ఎలా ఉంది, ఏం జరిగింది అనేది తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
మొదట శుభవాస్తు ప్రేక్షకులకు, యూట్యూబ్ శుభవాస్తు ఫాలో అయ్యే సబ్స్క్రైబర్లకు అందరికీ శుభాకాంక్షలు.
ధనంజయ స్వామి
గురువు గారికి శుభాభివందనాలు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా మొదలు పెట్టిన కానించి ఆర్థికంగా కానీ ఏ విధంగా కానీ మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా వర్క్ జరుగుతుంది, తొందరగా జరుగుతుంది. మాకు మంచి ప్లాన్ గీసి ఇచ్చారు, అందువల్లే మాకు మంచిగా జరుగుతుందని భావిస్తున్నాము. దానికి గురువు గారికి ధన్యవాదాలు. 6 నెలల లోపలే 2 అంతస్తులు క్లియర్ అయిపోయి, కాబట్టి మీరు కూడా మాలాగే ఈ శుభవాస్తు ఛానల్ని ఫాలో అయితే మాలాగే ఒక 6 నెలల్లోనే మీరు గృహంలోకి ప్రవేశించే అవకాశాన్ని చేసుకుంటారు.
అవకాశం.
ఇప్పుడు ఈ ఇంటి యజమానుడు కోటిరెడ్డి గారు, వీళ్ళకి 2 కళ్ళు కనపడవు, వీళ్ళ తమ్ముడు గారికి కనపడవు కండ్లు. అయినా కూడా నా మీద నమ్మకంతో ఇక్కడ పిలిపించారు. కోటిరెడ్డి గారిని 2 మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మా గురువు గారికి నమస్కారాలు. మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా మాకు డబ్బుల గురించి కానీ ఇంకో దాని గురించి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈ ప్లాన్ ఇచ్చిన ఎలా విశేషాల మాకు అన్ని విధాలుగా సౌకర్యం, అన్ని విధాలుగా పనులు అవుతున్నాయి. మేము త్వరలో ఇంట్లోకి పోగలుగుతాము. మేము ఇంట్లోకి పోయే లోపు స్వామి గారిని కూడా మేము పిలిపించుకోగలము. దీని గురించి మీ అందరికీ నమస్కారాలండి. శుభస్వార్థ స్వాములకి.
శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా ఇంటి యజమానుడు యజమానుడు కొడుకు మాటలు. ఆ రోజు నేను వీళ్ళకి ఎలా చెప్పానో నేను చెప్పిన దానికంటే త్వరగా వీళ్ళ ఇల్లు పూర్తయింది. చూడండి, అదే 2 అంతస్తుల భవనము దాదాపు ప్లాస్టింగ్తో సహా పూర్తయింది. నేను గ్రౌండ్లో ఎలా ఉంది ఇల్లు అనేది చూపిస్తాను. అంతకుముందు ఈ ప్లాన్ మీకు చూపిస్తాను. చూడండి, ఇది కేవలం ఇట్లా 45, ఇట్లా 35, సౌత్ ఈస్టు నార్త్ వెస్ట్. ఇక్కడ నార్త్ రోడ్డు ఉంది చూడండి. ఈ తక్కువ ప్లేస్ ఉన్నందువల్ల ఆగ్నేయంలో మెట్లు వేసి మెట్లు లెవెల్కి ఇక్కడ పిల్లర్ వేసి గ్రిల్ వేసి ఇక్కడ డోర్ పెట్టించినాము. ఇక్కడ 5 అడుగులు ఖాళీ వదిలి ఇక్కడ సంపు, ఇక్కడ పిట్టు ఏర్పాటు చేసినాము. అందులోనే ఎప్పుడు అవసర నిమిత్తము అత్యవసరానికి ఒక చిన్న బాత్రూము, ఇది ఎమర్జెన్సీగా వాడుకునే మాత్రమే. ఇలా 16-3 ఈస్ట్ డోరు నార్త్ డోరు పెడుతూ ఈశాన్యం హాల్కి సెంటర్ ద్వారము, దాంట్లో నుంచి 16-3 ఇంటూ 18-3తో విశాలమైనటువంటి హాలు, హాల్లోనే తూర్పు తిరిగి పూజ చేసేలా పూజ గది, ఈ ద్వారంకి ఎదురుగా ద్వారము, ద్వారంకి ఎదురుగా విండో, ఇక్కడ కిచెన్, దీంట్లోనే డైనింగ్. 14 ఇంటూ 13తో మాస్టర్ బెడ్రూము, అందులో 4 ఇంటూ 8తో బాత్రూము. సెకండ్ బెడ్రూము 14 ఇంటూ 8 10.5తో సెకండ్ బెడ్రూము, వాయువులో 8 ఇంటూ 4తో కామన్ బాత్రూము, ఇక్కడ హ్యాండ్ వాష్. తూర్పు గేటుకి ఎదురుగా ద్వారము, ద్వారంకి ఎదురుగా ద్వారము, ద్వారంకి ఎదురుగా విండో. అతి చిన్న స్థలంలో అత్యద్భుతమైనటువంటి ప్లాన్ ఇచ్చాను. ఈ ప్లాన్ ప్రకారమే మేస్త్రి వాళ్ళు ఫాలో అయ్యారు. దాని ప్రకారమే కూడా అతి తొందరగా ఇల్లు పూర్తి అయిందని తెలియజేస్తూ, ఇల్లే ఇంత తొందరగా పూర్తి అయిందంటే ఇంట్లోకి చేరిన తర్వాత వీరికి ఎన్ని శుభ ఫలితాలు వస్తాయో మీరే అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఇప్పుడు ఆ ఇంటిని మీకు చూపిస్తాను. చీకటి అయింది, సరిగ్గా కనపడదు, అయినా ప్రేక్షకుల కోసము చీకట్లోనే కొద్ది కొద్దిగా మీకు చూపిస్తాను. ఇది తూర్పు చూడండి, ఆగ్నేయంలో మెట్లు, మెట్ల కింద దక్షిణానికి ఒక వెంటిలేటర్ పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా పిల్లర్స్ ఈశాన్యం వరకు పిల్లర్స్ తీసుకొని ఇక్కడ గ్రిల్ వచ్చి గ్రిల్ డోర్స్ వస్తాయి. ఇది ఉత్తరం రోడ్డు. ఇలా వస్తే ఉత్తరం వైపు 4 అడుగులు ఖాళీ ప్లేస్, తూర్పు వైపు 5 అడుగులు ఖాళీ ప్లేస్, పడమర దక్షిణాల్లో 2-2 అడుగులు ఖాళీ ప్లేస్. ఇక్కడ ఈశాన్యపు హాలు, హాలుకి మధ్యలో సింహద్వారము, సింహద్వారం అవతలకు విండో, హాల్ సెంటర్కి సింహద్వారము, అవతలకు విండో, ఇవతలకు విండో. సింహద్వారంకి ఎదురుగా అక్కడ ఒక ద్వారము, దాని ఎదురుగా విండో కనపడతా ఉంది కదా నేరుగా మీకు. ఇలా వస్తే ఇందాక చూపించినట్లు విశాలమైనటువంటి హాలు, తూర్పు ప్రధాన సింహద్వారము, అవతలకు విండో, యువతలకు విండో, ద్వారంకి ఎదురుగా సెకండ్ బెడ్రూమ్ ద్వారము, దాని ఎదురుగా విండో. ఉత్తరం నుండి ఇలా వస్తూ పూర్ణ బాహు ప్రవేశముగా మెయిన్ సింహద్వారం గుండా ఇంట్లోకి ప్రవేశించేలా వాళ్ళకి తెలియజేయడమైనది. ఈ విశాలమైన హాల్లో నుంచి ఇలా వస్తే వాయువులో బాత్రూము, బాత్రూంలో ఒక చూడండి ఒక విండో, పైన ఇంకొక చిన్న విండో, ఉత్తరం వైపు కూడా ఒక విండో, ఈ డ్రెస్సింగ్లో కూడా ఉత్తరం వైపు ఒక విండో. ఇది సెకండ్ బెడ్రూము చూడండి. సెకండ్ బెడ్రూమ్ తర్వాత విశాలమైనటువంటి మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్లో పశ్చిమంకు ఒక విండో, దక్షిణంకు ఒక విండో, ఆగ్నేయంలో బాత్రూము, బాత్రూమ్ నుంచి దక్షిణానికి ఒక విండో, దానిపైన ఇంకో చిన్న వెంటిలేటర్. నైరుతి బెడ్రూమ్ అంటే ఇలా ఉండాలి. ఇలా ద్వారము, తూర్పు ద్వారము, ద్వారంలో నుంచి ఇలా వస్తే విశాలమైనటువంటి బెడ్రూము. పడమర వాయువ్యానికి ఒక విండో, దక్షిణాగ్నేయానికి ఒక విండో. చూడండి, బెడ్రూమ్ లోపలే, స్క్వేర్ లోపలే బాత్రూము, బాత్రూంలో ఇట్లా డోరు, డోర్ ఎదురుగా విండోస్. బెడ్రూమ్ అంటే ఇలా ఉండాలని తెలియజేస్తున్నాను. ఇక్కడ సింహద్వారంకి ఎదురుగా ఉండే ఈ ద్వారము, ఉత్తర సింహద్వారంకి ఎదురుగా ఉండే ఈ ద్వారము, ద్వారం ఎదురుగా విండో. దీనిలో ఇట్లా ఎడమ వైపు అనగా ఆగ్నేయంలో వంటగది, పడమర వైపు డైనింగ్ హాల్. సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంటుంది. వీళ్ళు ఒక ఫ్లోర్ వేసి స్వామి అని అడిగినారు, ఒక ఫ్లోర్కి వేసి ఇచ్చినాను. ఈ ఇల్లు ప్రారంభించిన వేళ విశేషమో vastu మహత్వమో ఏమో తెలియదు కానీ 6 నెలల లోపలే గ్రౌండ్ కంప్లీట్ అయిపోయింది. ఇలా పైన కూడా ఇదే టైప్ ఉంది, పూర్తి అయిందని తెలియజేస్తూ శుభవాస్తు ప్రేక్షకులారా, ఈ బిల్డింగ్ ఎలా తొందరగా పూర్తి అయిందో 6 నెలల లోపలే మీరు కూడా శుభవాస్తు ఛానల్ని ఫాలో అవ్వండి. మీ బిల్డింగ్లు కూడా ఇలాగే తొందర తొందరగా పూర్తి అవుతాయని తెలియజేస్తూ ఇలాంటి ప్రాక్టికల్ వీడియోలు అందిస్తున్న శుభవాస్తు ఛానల్ను మీరు subscribe చేసుకోవాలని, ఐకాన్ క్లిక్ చేయాలని, మీ ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ షేర్ చేయాలని ఈ వీడియోలను కోరుతూ మీ vastu పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.